వర్గం కోస్గిలో ఒకేసారి దాదాపు నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఢిల్లీలో ప్రభుత్వ ప్రతినిధి మల్లు రవి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తదితరులు ముఖ్యమంత్రి వెంట ఉన్నారు. కోస్గిలో స్వయం సహాయక మహిళా సంఘాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. మహిళా సాధికారతకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మహిళలను ఆర్థికంగా పరిపుష్టి చేయడానికి ప్రభుత్వం పలు ప్రోత్సాహకాలను అందుబాటులో తెస్తుందన్నారు. మహిళలను లక్షలకు అధికారులను చేయడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. కాగా కుటీర పరిశ్రమల్లో మహిళలకు ప్రోత్సాహం కల్పించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. స్కూల్ యూనిఫామ్లను స్వయం సహాయక సంఘాలకు అప్పగిస్తామని తెలిపారు.
At Kodangal lift irrigation project. పిల్లలందరూ బట్టలు కుట్టే వ్యాపారం మొత్తం మీకే అప్పచెప్పాలి వ్యవస్థలకు ఇవ్వడం ద్వారా.
Thank you sir.
ఎందుకంటే ప-, చేతి నిండా మీకు పని కల్పించాలన్నదే మా ఉద్దేశం. మీకు మంచి లేటెస్ట్ మెషిన్లు ఇంకేం కావాలన్నా కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం ఉంటుంది. ఎవరెవరో పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు కాదు, గ్రామాలలో ఉండే ఆడబిడ్డలకు చేతి నిండా పని కల్పించాలా, వాళ్ళ పిల్ల చదువుల కోసం, వాళ్ళ కుటుంబ గౌరవంగా బతికేదానికోసం ఆర్థికంగా మీరు బలపడాలనేదే మా ఉద్దేశం. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఈ మహిళా సమాఖ్యలకు వీటన్నిటికి కూడా పావులా వడ్డీ కానీ, ఆ తర్వాత సున్నా వడ్డీ కానీ మీకు ఇచ్చిండ్రు.
అవును sir.
ఈ పదేళ్ళలో మీకు ఎప్పుడు వడ్డించింది లేదు, వడ్డించింది లేదు, వడ్డించింది లేదు. అందుకే ఇప్పుడు మళ్ళీ మార్పు తీసుకొచ్చి ఎక్కడ పోయినా నేను మన ఆదిలాబాద్లో పోయినా మొదట మొదట సంఘాలతోనే కూర్చొని మాట్లాడినా. ఇవాళ కొడంగల్కి వచ్చిన ఇన్ని వేల మంది వచ్చినా మీతోనే కూర్చొని మాట్లాడుతున్నా అంటే కుటుంబం బాగుపడాలి, కుటుంబం ఆర్థికంగా నిలబడాలంటే నగదు ఆడబిడ్డ చేతుల్నే ఉండాలి.
Thank you sir.
ఇంటి ఆయన చేతులుంటే సాయంత్రం పోయి బెల్ట్ షాపులు ఇచ్చొస్తాడు, అవునా? ఆ వ్యవస్థ, ఆ పరిస్థితి మారాలనే మీకు మీ చేతిలో పెత్తనం ఉండాలి, మీ చేతిలో నగదు ఉండాలనేది మా ప్రభుత్వ ఉద్దేశం. భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు తీసుకొని మీ సున్నా వడ్డీ విధానాన్ని పెద్ద ఎత్తున అమలు చేసి ఆడబిడ్డలను ఆదుకుంటాం, సంఘాలను అన్నిటినీ మళ్ళా బలోపేతం చేస్తాం.